SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi.
Darsi మండలంలోని పలు ప్రభుత్వ పాఠశాలల్లో నూతన సంవత్సర ముందస్తు వేడుకలు మంగళవారం ఉత్సాహంగా సాగాయి. చందలూరు జడ్పీ హైస్కూల్లో తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తరఫున బసిరెడ్డిపల్లికి చెందిన నాదెండ్ల సురేష్, హరిబాబు 300 మంది బాలబాలికలకు పుస్తకాలు, ప్యాడ్లు బహుకరించారు. అలాగే మండలంలోని Lankojanapalli pre high school, Darsi NSC colony, Darsi north పాఠశాలల్లో, అలాగే కొత్తపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్లోనూ న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
బొమ్మలు వేయలే, బొమ్మలు వేయలే, భయపడుతున్నా. బొమ్మలు వేయలే. వద్దండి.
గీత, నాదెల్ల గీత మాదిరి. భారతి కూడా ముగ్గురు. మనకి అందించినటువంటి సార్ వాళ్ళు అంగీకరించిన విషయం ఏంటి తెలుసా? 10వ తరగతి పరీక్షల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన విద్యార్థులకి ఈసారి వాళ్ళు 26వ తేదీ వచ్చేటానికి కొంత నగదు బహుమతిని ప్రార్థించబోతున్నారు, ప్రకటించబోతున్నారు. వారికి ఒకసారి ధన్యవాదాలు గట్టిగా చెప్పండి. మనకి స్కాలర్షిప్ సార్, అదే ప్రతి సంవత్సరం పిల్లవాడికి 12,000 రూపాయలు చొప్పున 5 సంవత్సరాల పాటు గవర్నమెంట్ ఇస్తుంది సార్, సెంట్రల్ గవర్నమెంట్. ఈ సంవత్సరం మన స్కూల్లో పిల్లల్ని బాగా అద్భుతంగా ట్రైన్ చేసి సార్ బాగా టెస్టులు పెట్టి మీరు గమనిస్తారు, ప్రైవేట్ ఇక్కడ మన గవర్నమెంట్ స్కూల్కి మాత్రమే ఉంటుంది సార్. Darsi మండలంలో మన స్కూల్ టాప్ లో ఉంటుంది ఎన్ఎంఎంఎస్ సీట్లో ఈ సంవత్సరం మాత్రం.
Like, share, subscribe, and get notification.